ఏసీ సుబ్బారెడ్డి ఫ్రెండ్స్ వాకర్ ఆధ్వర్యంలో ఆరు వందలు మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాతలుగా వ్యవహరించిన వారు గొప్ప కోదండ రామయ్య, నూకరాజు సాయి సుబ్బారావు, పత్తిపాటి రమణయ్య, నైజాం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో walker international coordinator Nalubolu Balaramaiah Naidu, friends walkers association అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి షేక్ నసీర్ అహ్మద్, కోశాధికారి సుబ్బరాయుడు, వాకర్స్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ, ఇది ఈ రామ్మోహన్ రెడ్డి ఫ్రెండ్స్ వాకర్స్ అధ్యక్షుడిని. ఈ కార్యక్రమం, ఈ మజ్జిగ చలివేంద్ర, మంచినీళ్ళ చలివేంద్ర కార్యక్రమం ఈ నిర్విఘ్నంగా పదమూడో రోజు జరుగుతుంది. రోజు ఆరు వందల ప్యాకెట్లు దాతల సహకారంతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుపుతున్నాం. కాబట్టి ఇదే విధంగా ఈ ఈ కార్యక్రమం పదిహేనవ తేదీ వరకు జరపాలని కో- అనుకుంటూ విరమిస్తున్నాను.
శుభోదయం. ఈరోజు మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వాకర్స్కి అయితేనేమి, క్రీడాకారులకైతేనేమి ఉదయాన్నే ఈ మజ్జిగ వితరణ అనే కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ కార్యక్రమం ఎంతో గొప్ప కార్యక్రమం ఇది. అందరికీ ధన్యవాదాలు.
ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ గత ఐదారు సంవత్సరాలుగా ఈ మజ్జిగ వితరణ కార్యక్రమం చేస్తూ ఉంది. మజ్జిగే కాదు, మంచినీళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది. దీనివల్ల చాలా మంచిది. మజ్జిగ పొద్దున్నే తాగితే మంచి ఆరోగ్యానికి మంచిదని ఇది చేస్తున్నాము. మేమే కాదు, ఇది ధన్యవాదాలు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్కి.
నా పేరు షేక్ నసీర్ అహ్మద్. నేను ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. మేము గత ఐదు సంవత్సరాల నుండి ఈ మజ్జిగ వితరణ మరి మంచినీటి చలివేంద్రాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు నిర్విఘ్నంగా నిరాటంకంగా కొనసాగిస్తూ దాదాపు రోజుకు ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతూ ఈరోజు పదమూడవ రోజుకు వచ్చింది. దాదాపు దీన్ని డెబ్బై వేల రూపాయల దాకా దీన్ని ఖర్చు పెట్టాం ఇప్పటిదాకా. అదేవిధంగా దీంట్లో ఎనిమిది వేల ఐదు వందల ప్యాకెట్లను ఈ రోజు వరకు మేము పంచడం జరిగింది. మరి దీన్ని ఇదే విధంగా పదిహేనవ తేదీ దాకా మేము పంచాలని అనుకుంటున్నాం. మరి దీనికి సహకరిస్తున్నటువంటి సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అర్పిస్తూ, ఈ రోజు వితరణ చేసినటువంటి దాతలైనటువంటి కొప్పు కోదండరామయ్య గారు, లోకరాజు సాయి సుబ్బారావు గారు, పత్తిపాటి రమణయ్య గారు, నైదాం వెంకటేశ్వర్లు గారు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అర్పిస్తూ, మరి ఈ కార్యక్రమము నిర్వహిస్తున్న నిర్వహిస్తున్నందుకు క్రీడాకారులకు కానివ్వండి, అటు పాదచారులకు కానివ్వండి, గ్రౌండ్లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని అప్రిషియేషన్ చేసి చాలా చక్కటి ప్రోగ్రాము, దీన్ని ఇలాగే నిర్వహించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. వాళ్ళ అభిప్రాయం ప్రకారమే వాళ్ళ అభి అభిప్రాయం ప్రకారమే మేము ముందుకు తీసుకెళ్లి దీన్ని పదిహేను తేదీ దాకా నిర్వహిస్తామని కోరుకుంటూ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.